ఆతిథ్యం ఇస్తూ ఉండేవారు. ఇలాగే ఒకసారి టిండేల్ వారి వద్ద ఉండగా వారి ఇంటికి ఒక రోమన్ చర్చ్ నాయకుడు భోజనానికై వస్తాడు. అతను టిండేల్తో దేవుని కొరకై చర్చిస్తూ, అసలు దేవుని వాక్యం అనేదే లేకుండా కేవలం చర్చ్ నాయకుడు మాత్రమే ఉండి అతని ఆజ్ఞలు ప్రజలు పాటిస్తే ఎంత బాగుండునో అని అంటాడు. అందుకు టిండేల్, నాకు దేవుడు సహాయం చేస్తే నేను చర్చ్ నాయకుణ్ణి అతని ఆజ్ఞలన్నింటినీ ధిక్కరించి నాగలపట్టి పొలం దున్నే సామాన్య బాలుడు కూడా దేవుని వాక్యం గురించి క్షుణ్ణంగా తెలుసుకునేలా చేస్తా అని అన్నాడు. ఇది విన్న ఆ రోమన్ చర్చ్ నాయకుడు టిండేల్పై కోపపడి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఇప్పుడు టిండేల్ ఏదో ఒక విధంగా బైబిల్ను తర్జుమా చేయడానికి అనుమతి పొందాలి అని అనుకుంటాడు. అతను లండన్ నగరంలో ఉండే బిషప్ టన్స్టల్ వద్దకు తన తర్జుమా ప్రతిపాదనతో వెళ్తాడు. అయితే దీనికి బిషప్ టన్స్టల్ అంగీకరించరు. దీనికి కారణం ఆ బిషప్కు అధికారి అయిన కార్డినల్ థామస్ వాల్స్లే. ఇతను చక్రవర్తి ఆస్థానంలో వ్యక్తి, అలాగే రాజకీయ బలం ఉన్నవాడు. ఇతను పూర్తిగా బైబిల్ను ప్రజలందరికీ అందుబాటులోకి తేవడానికి పెద్ద వ్యతిరేకి. ఏదో ఒక విధంగా అనుమతి లభిస్తుంది అని టిండేల్ లండన్లోనే దాదాపు ఒక సంవత్సరం వేచి చూస్తాడు. ఇదే సమయంలో టిండేలుకు హెన్రీ మోమెత్ అనే వ్యాపారి పరిచయం అవుతాడు. చాలా కాలం వేచి ఎన్నో ప్రయత్నాలు చేసిన టిండేల్ మనుష్యుల ఆజ్ఞల కంటే దేవుని ఆజ్ఞకు లోబడ్డం ముఖ్యం అనుకుని ఇంగ్లాండ్ దేశం విడిచి బైబిల్ తర్జుమా చేయాలి అనుకుంటాడు. టిండేల్ హెన్రీ మోమోత్ సహాయంతో ఇంగ్లాండ్ విడిచి జర్మనీ ప్రయాణం అవుతాడు. అక్కడైతే బైబిల్ని ఇంగ్లీష్లోకి తర్జుమా చేయడం నేరం కాదు. సరిగ్గా టిండేల్ జర్మనీకి బయలుదేరే సమయంలోనే రోమన్ చర్చ్ నాయకులు ఒక వ్యక్తి బైబిల్లో పరలోక ప్రార్థన ఇంగ్లీష్లోకి తర్జుమా చేసినందుకు అతని స్తంభానికి కట్టి బ్రతికి ఉండగానే కట్టెలు పేర్చి తగులబెడతారు. తాను చేస్తున్న పని ప్రమాదకరం అని తెలిసినా, ఇక మరలా తను తన స్వదేశంలో అడుగు పెట్టలేను అని తెలిసిన దేవుని పని కోసం, ఆయన వాక్యాన్ని అందరికీ చేరవేయటం కోసం టిండేల్ ముందుకు కదిలాడు. జర్మనీలోని పీటర్ క్వింటేల్ అనే వ్యక్తి ప్రింటింగ్ షాప్లో టిండేల్ తన బైబిల్ను ఇంగ్లీష్ తర్జుమాలో అచ్చు వేయించేవాడు. అయితే అప్పట్లో ప్రింటింగ్ ఇప్పటి ప్రింటింగ్కు పూర్తి వ్యత్యాసంగా ఉంటుంది. ప్రతి అక్షరాన్ని బ్లాకుల్లో అమర్చి వాటికి ఇంకు పూసి వాటిని కాగితంపై అచ్చువేసేవారు. అయినా సరే ఈ పద్ధతిలో అచ్చువేయడం వ్రాయడం కంటే సులభం. అలాగే చాలా అందంగా బైబిల్ తయారయ్యేది.
పదిహేను వందల ఇరవై ఆరో సంవత్సరంలో మొట్టమొదట బైబిల్లోని కొత్త నిబంధన ఇంగ్లీష్లోకి తర్జుమా అయింది. ఈ బైబిల్స్ను పడవల ద్వారా ఇంగ్లాండ్కు చేరవేసేవారు. అనుకున్న దానికన్నా టిండేల్ ఇంగ్లీష్ బైబిల్ చాలా ఎక్కువగా ప్రాచుర్యం పొందింది. ఇంతకు ముందే బైబిల్లో కొన్ని ప్రతులు ఇంగ్లీష్లోకి తర్జుమా అయ్యి ప్రజలను చేరినా సరే, టిండేల్ బైబిల్ నేరుగా గ్రీకు నుండి తర్జుమా అయినది కావడంతో ఇది మరింత ప్రజాదరణ పొందింది. ఎంతో ప్రతికూలత ఉన్నా సరే కేవలం ఎనిమిది సంవత్సరాల కాలంలోనే ఇరవై వేలకు పైగా కొత్త నిబంధన ప్రతులు ఇంగ్లీష్లో అమ్ముడయ్యాయి. అయితే ఇది తెలుసుకున్న రోమన్ చర్చ్ నాయకుడు కార్డినల్ వాల్ష్ సైనికుల సహాయంతో ఆ బైబిల్ ప్రతులను సేకరించి ఊరి మధ్యలో వాటిని తగులపెట్టాడు. అలాగే టిండేల్ బైబిల్లో చాలా పొరపాట్లు ఉన్నాయి అంటూ ప్రజలకు నమ్మబలికాడు. ఇలా తాను చేసిన తర్జుమాలను తగలపెట్టారు అని టిండేల్ నిరుత్సాహపడలేదు. కానీ మరింత ఉత్సాహంతో అప్పటికప్పుడే హెబ్రీ భాషను నేర్చుకుని బైబిల్లో పాత నిబంధనను కూడా తర్జుమా చేయడం మొదలుపెట్టాడు. ఇదే సమయంలో టిండేల్ ఉంటున్న ప్రాంతంలో ఒక వ్యక్తి రోమన్ చర్చ్ నాయకులకు తాను ఉంటున్న ప్రదేశం తెలియజేశాడు. వారు సైనికులతో అతన్ని బంధించడానికి వచ్చారు. అయితే ఆ విషయం ముందుగానే టిండేల్కు తెలిసింది. వెంటనే అతను తన తర్జుమా పత్రాలు అన్నింటినీ తీసుకుని యాంట్రాప్ అనే ప్రాంతానికి తప్పించుకుని పోయాడు. అలాగే యాంట్రాప్ అనే ప్రాంతంలో నుండే నేరుగా హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనలో ఆదికాండం, నిర్గమకాండం, లేవీకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాలను ఇంగ్లీష్లోకి తర్జుమా చేశాడు. ఈ పంచఖండాలు కొత్త నిబంధన కలిగిన బైబిల్ను పదిహేను వందల ముప్పై నాలుగులో ప్రచురం చేశాడు. ఈ బైబిల్ కూడా చాలా ప్రాచుర్యం పొందింది.